ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్కు 6 నెలల ముందు నుండి కూడా అండ్ తాజాగా రాత్రి వచ్చినటువంటి సర్వే సంస్థల వరకు కూడా ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయబావుట ఎగరవేస్తుంది అని, ఆయన విజయడంకా మోగిస్తుంది అని చెప్పి అన్ని సర్వే సంస్థలు చెబుతూ వస్తూ ఉన్నాయి. అది ఏమంటారు, అన్ని జగన్మోహన్ రెడ్డి గారి సభలు, ర్యాలీలు, సమావేశాల్లో కూడా అది రిఫ్లెక్ట్ అయింది. విపక్ష కూటమి పెట్టినటువంటి ఆ సభలు, సమావేశాలు తేలిపోయాయి. ఈ క్రమంలో రాత్రి వచ్చినటువంటి ఆత్మసాక్షి సర్వే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి 115 స్థానాల్లో వస్తాయి అని చెప్పి వాళ్ళు కూడా సర్వే ఫలితాలు ప్రకటించారు. 115 స్థానాలు వస్తాయి అని, విపక్ష కూటమికి 60 స్థానాలు మించి వచ్చే పరిస్థితి కూడా లేదు అని. అండ్ ఈ క్రమంలో ప్రొద్దున్నుంచి బారులు తీరినటువంటి మహిళా ఓటర్లు, ప్రొద్దునుంచి బారులు తీరిన మహిళా ఓటర్లు అండ్ ఎగ్జిట్ పోల్స్ దగ్గర తీసుకుంటున్నటువంటి సమాచారం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని నిర్ధారించడమే కాదు, ఒక సైలెంట్ ఓట్ అనేది, ఒక సైలెంట్ ఓట్. నేను చాలాసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు 50 మంది ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతంగా అభిమానించి ప్రేమించి ఓట్లు వేసే వాళ్ళు 50 మంది ఉన్నారు, క్షేత్రస్థాయిలో కూడా కనిపిస్తూ ఉన్నారు. జగన్ వ్యతిరేక ఓటు ఇప్పుడు ఏమైందంటే ఒక ఖాళీ ఏమంటారు రాగి కుండలో ఒక ఖాళీ దాంట్లో కనుక మనం ఇన్ని రాళ్ళు వేసి శబ్దం చేస్తే అది ఎక్కువ శబ్దం చేస్తుంది. నిండుకుండ ఎంత చేసినా కానీ ఆ శబ్దం చేయదు. జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల ఓటు బ్యాంకు కూడా నిండుకుండ లాంటిది, నిండుకుండ లాంటిది. అది తొనకట్లే. అది ఎక్కడ కనిపిస్తుంది? మూత ఎక్కడ తెలిస్తే నిండుందని తెలుస్తుంది? పోలింగ్ బూత్లలో కనిపిస్తుంది. జగన్ వ్యతిరేక ఓటు బ్యాంక్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సోషల్ మీడియాలోనూ ఫ్రంట్ లైన్ మీడియాలోనూ వాళ్ళు అంటే రీసౌండ్ ఇస్తున్నారు. 20 మంది ఒక దగ్గర ఉన్నారు అనుకో, ఒకరిద్దరు అట్లాంటి వాళ్ళు ఉన్నా కనుక మిగతా వాళ్ళు ఏం పెద్ద మాట్లాడరు, పోనీ వాళ్ళు అరుచుకుంటుంటారు, మన సమయం వచ్చినప్పుడు మనం చూపెడదామని. సో ఆ సమయం వచ్చేసింది, ఆల్రెడీ అయిపోవచ్చింది ఆ సమయం కూడా ఒక రకంగా పోలింగ్ డే రోజు. సో వాళ్ళు ఇప్పుడు ఆ పోలింగ్ బూత్లలో ఆ పని చూపెడుతున్నారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల ఓటు మామూలుగా రీసౌండ్ ఇవ్వట్లే, అది ఒక రేంజ్లో రీసౌండ్ ఇస్తుంది. ఆ ఫలితాలు జూన్ 4న కనిపిస్తాయి అని చెప్పి పోలింగ్ సరళిని మనం గమనించుకుంటూ వస్తూ ఉన్నా, పోలింగ్ సరళిని గమనించుకుంటూ ఉన్నా, మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నా చాలా స్పష్టంగా అయితే అది అర్థమవుతూ ఉంది.